పిల్లలకే మీరు ఏం నేర్పిస్తున్నారని అడుగుతున్నాను. ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది
చర్చిలో చిన్నపిల్లల కార్యక్రమం జరుగుతుందండి.
ఏమండి?
చిన్నపిల్లల కార్యక్రమం.
ఇప్పుడు ఏం పాట పాడించారు?
అవును, చర్చిలో చిన్నపిల్లలు.
ఎవరి పిల్లల్ని తీసుకొచ్చారు? వీళ్ళంతా hindu పిల్లలు, హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ?
అవునండి, తీసుకురావడం మేము. ఉండండి ఒకసారి, ఒకసారి ఉండండి. అని ఉండండి ఒకసారి. ఎందుకంటే పిలిచే వాళ్ళు వచ్చారు, మేము తీసుకురాలేదు.
ఇళ్ళకు వచ్చి పిలిచారు మీరు. మా ఇంటికి కూడా నిన్న వచ్చారట.
అవును,
ఏంటి ఏం చేద్దామని మీరు?
అంటే ఇష్టం ఉంటే
ఈ దేశంలో అసలు ఏం చేద్దామని ఏం జరుగుతుంది?
ఒకసారండి,
hindu పిల్లల్ని ఈ వేసవకాలం పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం, భోజనాలు లేవా మీ ఎవరికి ఇంటి దగ్గర మీ అమ్మ నాన్నలు పెడతలేదమ్మా? పెడుతున్నారా? మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం?
ఒకసారండి గురుగారు, అది అంటే మేము పిలిచాం, వాళ్ళు వచ్చారు.
మనకు ఒక దేవుడు ఉన్నాడా లేదా? మనకు ఒక ధర్మం ఉందా లేదా? మీకు ఏ దేవుడు అన్న అన్యాయం చేశాడా? ఏంది మీకు ఏం లాభం అండి మీకు ఇలా పిల్లల్ని పాడు చేయడం వల్ల?
ఎవరు పాడు చేయట్లేదండి.
ఏం చేస్తున్నారు మరి? ఏం చేస్తున్నారు చెప్పండి.
ఏం చేస్తున్నామంటే మంచిగా ఉండాలి, మంచి పనులు చేయాలి, అబద్ధాలు.
మంచిగా ఉండాలని చెప్పలేదు. యేసు వద్దకు మేము వస్తాము, 10 మందిని తోలుకొని వస్తాము, యేసు దేవుడు అని చెప్పి పాడినాడు ఆయన.
అవును, ఏసు అంటే ఆయన నడిచిన
ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో మాకు తెలుసండి. నిన్న నేను ఇంటి దగ్గర ఉంటే అక్కడే బుద్ధి చెప్తున్నాను.
అండి. ఇప్పుడు ఎవరిని బలవంత చెప్పారండి, వచ్చారండి, వాళ్ళు వచ్చారు, వచ్చారు, వాళ్ళు వచ్చారండి.
ఏంటి బలవంతం చేయాలో తీసుకొచ్చి ఇప్పుడు ఏం చెప్తున్నారు మీరు?
ఎవరి ఇంట్లో బలం లాక్ రాలే కదా, వాళ్ళు చెప్పాం, వాళ్ళు వచ్చారు.
అమ్మా మనకు దేవుడు ఉన్నాడు. ఇక్కడ టిఫిన్ల కోసం భోజనాల కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్నలతో చెప్పండి, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఎల్లం యేసుబాబు గురించి చెప్తున్నారని చెప్పండి. యేసుబాబు గురించి చెప్పుకోడానికి వచ్చారా మీరు? మంచి మాటలు చెప్తానంటే వచ్చారు. అర్థమవుతుందా? మనకు దేవుడు లేడా? జై శ్రీరామ్ చెప్పండి. ఇక్కడ హిందువులు ఎంతమంది ఉన్నారో చెప్పండి.
అమ్మా అయ్యా ఒకసారండి, మీరు అతను చెప్పండి, తల్లిదండ్రులు చెప్పండి, పంపొద్దని చెప్పి.
జై శ్రీరామ్.
మేము వాళ్ళు బలం ఇంట్లో.
వీళ్ళంతా hindu పిల్లలే.
అవునండి, మేము కాదంటలేదు, మేము కాదంటలేదు. మేము ఏం చేస్తున్నామంటే ఇక్కడ చెప్పిన తర్వాత యేసు బైబిల్ ఏముందో మంచి మంచి నడవాలి, అబద్ధాలు ఆడకూడదు, దొంగతనం చేయకూడదు.
మాకు బైబిల్ నేర్పించొద్దండి.
అండి
బైబిల్లో చాలా ఉన్నాయి, బైబిల్లో చాలా బూతులు ఉన్నాయి. ఆ బూతులన్నీ తీస్తే మేము ఇక్కడ ఉండక్కర్లేదు.
అన్నిట్లో చాలా అలాగే అలాగే అన్నిట్లో చాలా ఉంటాయండి. అన్నిట్లో మీరు అలా కాదు.
అవన్నీ వద్దండి. మా ధర్మం మాకుంది, మీరు నేర్పించక్కర్లేదు.
అవునా, తల్లిదండ్రులు చెప్పండి సార్.
మాకు అక్కడ పక్కనే ఆంజనేయ స్వామి గుళ్ళో జరుగుతున్నాయి, వివేకానంద గుళ్ళో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్, మేము నేర్పించుకుంటున్నాం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం sir. You go and tell to parent not to send. అంతే అయిపోయిందా
మీరు ఇంగ్లీష్లో చెప్పినా అదే మేము వెళ్ళి చెప్తాం.
అండి?
మేము ఇప్పుడు మీరు ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చే ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్ళలేం కదా.
అయ్యగారు, మేము ఎవరు మీకు తెలియదేమో.
మీకు ఆదాయం వస్తుంది దీని మీద.
మీరు మాట్లాడతాం అమ్మ, మీరు ఉండండి ఉండండి ఉండండి.
దశమ భాగాలు వస్తున్నాయి, వచ్చిన వాళ్ళు ఇస్తారమ్మా. 10 మందిని మార్చుకుంటే ఆ 10 మంది వచ్చి దశమ భాగం ఇస్తారు.
మీకు తెలిసింది అదే.
అదే మాకు బతుకు తెరువు ఇక్కడ పాస్టర్లకి.
ఓకే, మీకు తెలిసింది అదే. సరే, ఓకే, మీకు తెలిసింది అదే. ఎవరు డబ్బులు అవసరంలే, అడగండి. డబ్బులు ఎవరు ఇచ్చారు ఇక్కడ?
ఏంటి డబ్బులు అప్పుడు కాదు, వాళ్ళు ఎందుకు ఇస్తారు?
అడగ, డబ్బులు ఎవరు ఇచ్చారు అడగండి ఇక్కడ.
ఫస్ట్ వీళ్ళు మార్చాలి, తర్వాత తరాన్ని మీరు తయారు చేస్తున్నారు. మీరు తర్వాత తయారు చేస్తున్నారు.
ఇప్పుడు నిలబడి అడగండి, డబ్బులు ఎవరు ఇచ్చారు
మీరు hindu పిల్లల్ని తీసుకొచ్చి యేసు ప్రభు పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు?
అండి. వాళ్ళు వచ్చారు, మంచి మంచి మాట చెప్తున్నామండి.
మంచి మాటలు చెప్తలేదు మీరు. యేసుప్రభు పాట పాడంతో నేను వీడియో తీసాను, నా దగ్గర ఉంది.
సరే అయితే వచ్చారు కదా, అడగండి వాళ్ళని.
ఎందుకు వస్తారమ్మా? ఎందుకు వస్తారు? మీది ఎక్కడమ్మా? మీది ఏ ఊరు? ఇక్కడ ఏ ఇది మీది? మీ తల్లిదండ్రులు అందరినీ మేము వచ్చి కలుస్తాం. ఏ మనకు దేవుడు లేడా? మంచి మాటలు మీ అమ్మ నాన్న చెప్తలేదా? ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం మార్చిపోతుంది పనులు.
సార్ మీరు ఏం చెప్పండి, ఎందుకు చెప్పండి. ఇక్కడ పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి వాళ్ళు పిలిస్తే పంపితే వచ్చారు, వాళ్ళు పంపితే వచ్చారు కదా. మేము వాళ్ళకి చెడు మాట ఏం చెప్పట్లేదు ఇక్కడ, ఏమి ఇక్కడ చెడు మాట చెప్పట్లేదు.
చెడు మాటలు చెప్పొద్దండి, మీరు చెప్పొద్దండి. మీరు చెప్పడం ఏంటి? మంచి మాటలు చెప్పడానికి బోల్డు సంఘాలు ఉన్నాయి, hindu సంఘాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, అందరూ ఉన్నారు, చెప్తారు.
చెప్పండి, ఎవరదన్నారండి చెప్పదు, ఎవరదన్నారు ఫస్ట్?
మీరు వచ్చి ఇక్కడ యేసుప్రభు పాటలు పాడిస్తున్నారు మీరు.
ఎవరదన్నారు? అవును, చర్చిలో అయ్యే పాడతారు, ఇంకా చర్చిలో అయ్యే పాడతారు, ఇంకేం పాడతారు చర్చిలో?
సరే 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 పాడతారు చర్చిలో. మరి చర్చిలోకి ఎందుకు పిలిపించాలి? అయితే మతం మాత్రం పిలిచారా?
మతం మారు పిల్లలేదండి, వాళ్ళే మతం మారుతారండి వాళ్ళకి.
చర్చిలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చిలో అయ్యే చెప్తానంటున్నారు కదా మీరు, చర్చిలోకి అయ్యే చెప్తానంటున్నారు కదా మీరు.
వాళ్ళు మారుతారు. అవును, వాళ్ళు వచ్చారు, ఇష్టపడితే వచ్చారండి. అంతే, వాళ్ళు ఇష్టపడితే వచ్చారండి, వాళ్ళు ఇష్టపడి వచ్చారు. బలవంతంగా పిల్ల, బలవంత పిల్ల.
ఇష్టపడొద్దు, వాళ్ళకి తెలియదండి. వాళ్ళకేం తెలుసు ఆ వయసులో ఇష్టపడినాక ఇష్టపడకపోవడానికి?
మీరు ఇంట్లో కాదు, ఇంట్లో పంపకుండా వచ్చారు వాళ్ళు.
ఆ వయసు పిల్లలకి ఏం తెలుసండి? ఇంట్లో ఉంటే మంచి చెప్తారని పంపుతారు. మీరు ఇక్కడ చెప్పేదంటే మాకు తెలుసు, వాళ్ళకి తెలియదు, అమ్మాయికి తల్లిదండ్రులకి.
కాదు, వాళ్ళకి ఎందుకు తెలియదండి? వాళ్ళు ఎందుకు తెలీదు?
మాకు తెలుసు కాబట్టి నేను వచ్చి క్వశ్చన్ చేస్తున్నాను. ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను క్వశ్చన్ చేస్తున్నాను.
వాళ్ళు వెళ్ళి అడగండి మీరు, తెలియదు మీకు.
తెలియదండి ఇవాళ అమాయకులనే మీరు మార్చేది.
అమ్మ ఎవరు అమాయకులు లేరండి అంత ఇదిగా ప్రపంచంలో ఎవరు అమాయకులు లేరు.
ఎందుకు లేరండి? ఉన్నారు కాబట్టి మీరు అంతమందిని మతం మారుతున్నారు.
తమ్ముడు ఇలా చూడు, మీ పిల్లలు పంపనన్నావు, మేము పంపకపోతే పోలే అని ఊరుకున్నాము. ఇప్పుడు మీ పిల్లలు లేరు కదా ఇందులో.
ఇది నేను దేశభక్తినమ్మా. ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషుల్ని విడగొడితే మతాల పేరుతో మేము
మీ పిల్లల్ని మేము పంపలేదు కదా, మీ పిల్లలు ఉన్నారు ఇందులోని చెప్పు. మీ పిల్లలు మేము విడగొడతలేదు,
అయ్యా,
ఒప్పుకోమమ్మా. సంఘటితంగా ఉంటాం ఇక్కడ మేము.
మేము మంచిగా చెప్తున్నాం, మంచిగా
మేము భారతీయులమే, మేము దేశభక్తులమే,
మేము భారతీయులమే, విడగొడితే ఒప్పుకోం మేము.
మంచిగా
మేము
మతాలు ఎందుకు మార్చాలి?
చెప్తున్నాం.
భారతీయులమే, భారతదేశంలో పుట్టాము,
మతాలు ఎందుకు మార్చాలమ్మా? మతాలు ఎందుకు
మతాలు
భారతదేశంలో పుట్టాము.
మార్చాలి?
మార్చలేదు కదా ఇప్పుడు మేము,
We are Indians, మేము ఇండియన్స్,
మతాలు మార్చడం వల్ల మీకు ఏంటి అవసరం?
మతాలు మార్చలేదు మేము.
ఇండియన్స్.
మతం మార్చాల్సిన అవసరం మీకు ఏంటి?
తమ్ముడు ఎలా చూడు,
ఎవరు మార్చారు మతం?
ఇది మత మార్పిడి
మతాలు మార్చలేదు
ఎవరు మార్చారు మతం?
సంఘమే ఇది ఇప్పుడు.
తమ్ముడు, న్యాయంగా
ఎవరు మార్చారండి మతం?
మరి మీరు ఏం చేస్తున్నారు?
మాట్లాడు.
ఎవరు మార్చారు? అడగండి, మతం ఎవరు మార్చారు?
మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? సరే సరే సరే,
ఇలా చూడు తమ్ముడు, న్యాయంగా చెప్పు.
నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను.
నీ పిల్లల్ని మేము కేకేస్తాం, పంపలేదు, ఏ రమ్మనలేదు, మేము బలివింతకారం చేయలేదు, చెప్పి ఆలకించు, బలివింతకారం చేయలేదు, మేము వదిలేసాం.
నా పిల్లలు కాదు, దేశంలో ఉన్న ప్రతి పిల్లలు నా పిల్లల్లాగే భావిస్తాను నేను. దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల్లాగే భావిస్తాను నేను.
మేము పిలిచాం,
నా పిల్లలు కాదమ్మా, నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా నేను అలాగే ఫీల్ అవుతాను.
వచ్చారు వాళ్ళు
మరి అక్కడే అప్పుడే చెప్పాలి కదా
నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా నేను అలాగే ఫీల్
అతిమానంగా
పంపొద్దని, అప్పుడే చెప్పాలి
అవుతానమ్మా.
వచ్చారు,
కదా పంపొద్దని.
నేను ఇంటి దగ్గర లేనండి,
అందుకని ఏంటంటే
ఇప్పుడు ఇప్పుడే
నేను ఇంటి దగ్గర లేను.
ఆటంకపరచవలసిన పని లేదు ఇందులో.
చెప్పండి వెళ్ళి.
ఆటంకపరచొద్దు నువ్వు. నీ పిల్లలను మేము తీసుకురాలేదు, వద్దన్నావు కదా, నువ్వు వద్దన్నావు కదా, వద్దన్నావు కదా, మానేసావు కదా.
ఏటమ్మా నా పిల్లల్ని తీసుకురాకపోతే ఊరుకుంటారేటమ్మా? అంటే నా వరకు వస్తేనే నేను మాట్లాడాలా?
నీ వరకు వచ్చినా నీ వరకు
మంచి కాదా, మంచి చెడ్డ కాదా, మంచా చెడ్డ అది మాట్లాడతాను అంతే. నేను నా వరకు వచ్చినా రాపోయినా
సార్,
మేము దేవుణ్ణి
అలాగే మాట్లాడతాను.
దేశభక్తి చాలా
అదమ్మా,
నమ్ముకున్నాం, మా
ఎక్కువే.
నా దేశం వస్తే, నా దేశం వరకు వస్తే ఏం మాట్లాడాలో నాకు తెలుసు.
పిల్లలు వచ్చారు.
చిన్నపిల్లలు మాదక ద్రవ్యాలు తాగిస్తున్న ఉన్నారు, మాదక ద్రవ్యాలు తాగుతున్న బిడ్డలు ఉన్నారు. వాళ్ళు చెప్పండి వెళ్ళి.
ఏంటి ఏంటండి?
అంటే చిన్నపిల్లలు, మా పిల్లలు అంటే భయంకరంగా చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట.
ఎవరి పిల్లలు?
చాలా మరి అందరి పిల్లలు మీ
ఎక్కడ?
ఎవరి పిల్లలు
పిల్లలు అన్నారు కదా, అందరి పిల్లలు మీ పిల్లలు కాదు కదా.
చెప్పండి.
మరి తాగుబోతులు బోళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు.
వాళ్ళు వస్తారు, వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి.
వాళ్ళకి ఎప్పుడైనా చెప్పారా? వాళ్ళకి ఎప్పుడైనా చెప్పారా? ఇక్కడ నేను చూపిస్తా.
మీరు వాళ్ళకి చెప్పపోయారా? మరి వీళ్ళని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
అక్కడ మారిన చాలా మారిన వాళ్ళు సార్, మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ తాగుబోతు పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టకపోయారా? ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
కుండ్రే ఉండండి, వాళ్ళు వచ్చి చెప్తారు, మేము తాగుబోతులు మారామని చెప్తారు.
ఆ తాగుబోతు పిల్లల్ని మీరు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు?
తాగుబోతులు మేము మారని చెప్తారు.
తాగుబోతులు చాలామంది మారారులే, అన్నీ చూస్తున్నాం. కానీ ఎంతమంది తాగుబోతులు మారారో మేము రోజు చూస్తూనే ఉంటున్నాం.
వద్దు, ఎందుకు?
మారిన తాగుబోతులు అందరినీ మొన్నటిదాకా బాగా చూసాం.